ఎస్పీ గారికి మీరు అడగండి, చెప్తాను. ఓకే.
ఎందుకు డిఎస్పీని కలిసారు ఇప్పుడు?
అంటే నిన్న విషయం నిన్న జరిగిన విషయానికి డిఎస్పీ గారితో మాట్లాడదామని, డబుల్ రిజిస్ట్రేషన్ అయింది కదా, దాని గురించి కంప్లైంట్ ఇద్దామని వచ్చినాము. దీంట్లో ఇది ఇది ఎట్లయిపోయిందంటే, ఊరికే మాకు నిజంగా చెప్తున్నామండి, ఎటువంటి రాజకీయ సపోర్టు లేదు, ఎటువంటి ప్రోత్సాహం లేదు, ఎటువంటి బలవంతం అయితే లేదు. దయచేసి దీన్ని రాజకీయం చేయొద్దండి, దయచేసి దీనికి రాజకీయంలోకి లాగద్దండి. మేము ఇదే కోరుకుంటున్నాం. మా ఆవేదన only for double registration cancellation, ఇదొక్కటే మా ఆవేదన. దీంట్లో ఎటువంటి సంబంధం లేదు. ఊరికే దీన్ని వేరే వేరే వాళ్ళు ఎట్లో స్వీకరించి దీన్ని వేరే రకాలుగా చాలా చాలా రకాలుగా దీన్ని బయట తీసేస్తారు. బట్ దీనికి మాకు ఎటువంటి సంబంధం లేదు. దయచేసి మాకు న్యాయం చేయండి, డబుల్ రిజిస్ట్రేషన్ క్యాన్సిల్ చేయండి. రాజకీయం రాజకీయంకి దీనికి ఎటువంటి సంబంధం అయితే లేదు. ఏ అధికారి చేసిన చిన్న తప్పు వల్ల ఇంత సమస్య వచ్చి ఇంతవరకు వచ్చింది సార్.
వాళ్ళు కూడా మాకు ఇంత దూరం
ఒక అధికారి కరెక్ట్గా పని చేసింటే ఇంతవరకు వచ్చేది కాదు కదా సార్, ఈ మోసాలు జరిగేది కాదు కదా. అంద అదే ఇక ఇంతవరకు దారి తీసి తీసి ఇప్పుడు రాజకీయాల వరకు వచ్చింది సార్. సో ప్రతి అధికారి కరెక్ట్గా ఉంటే ఇంతవరకు రాదు, మోసాలు జరగవని నేను చెప్తున్నాను సార్.
ఫస్ట్ మీకే రిజిస్టర్ చేసినారా వాళ్ళకి?
ఫస్ట్ ప్రాపర్టీ మాకి registration twenty twenty four March twenty సిక్స్త్న register అయింది sir. Second property double registration అంటే twenty twenty five May third May థర్డ్న శివశంకర్, sorry name చెప్పకూడదు, ఆయనకి రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చారు సార్.
అతను ఏమంటున్నాడంటే తాకట్టు పెట్టి డబ్బులు ఇచ్చారు అంటున్నాడు.
Hundred percent fake sir.
లేదండి, అదంతా ఫేక్ అండి.
తాకట్టు అంటే అగ్రిమెంట్ చూపించమనండి సార్. తాకట్టు అని ఏమైనా అగ్రిమెంట్ రాపించుకుంటున్నా రాపించుకుంటాం కదా. తాకట్టు అంటే రిజిస్ట్రేషన్ ఎట్లా చేయించుకుంటాం సార్? ఫుల్ రిజిస్ట్రేషన్ ఎట్లా చేయించుకుంటాము? Even current bills three meters ఉన్నాయి సార్ నా పేరు మీద, నా హస్బెండ్ పేరు మీద ఒక మీటర్ ఉంది సార్. ఇది కూడా చూడండి, ఇది ఆఫ్టర్ రిజిస్ట్రేషన్ తర్వాత తను ప్రదీప్ అనే వ్యక్తి ఫేక్ ఫేక్ డాక్యుమెంట్ సార్. అది రెంట్ రెంట్ అగ్రిమెంట్ సార్. ఇది చూడండి మీరే, సారీ డేట్ చూడండి, అక్టోబర్ సెవెంటీన్త్ సార్. మాకు రిజిస్ట్రేషన్ అయిండేది మార్చ్లో ట్వంటీ ట్వంటీ ఫోర్లో అయితే ఇది సారీ ఇక్కడ ఏదో డేట్ ఇక్కడ మెన్షన్ చేసినారు, twenty twenty four October eighteenth. ఈ డేట్కి ఈ డేట్కి వాళ్ళకి ఎట్లా అగ్రిమెంట్ చేసిస్తారు సార్? రెంట్ అగ్రిమెంట్ సార్ ఇది. పక్కన రెంట్ వాళ్ళకి ఇట్లాంటి ఇవన్నీ ఫేకే సార్. ఇది కాక మళ్ళా మళ్ళీ ట్వంటీ ట్వంటీ టూలో ఈ వెంకటరమణ అనే మనిషి వాళ్ళ సడుగుడు సార్, సొంతం సడుగుడు. అంతా ఈ ఫ్యామిలీ గేమ్ సార్ వీళ్ళు మా మీద ఆడుతాండేది. ఇప్పుడు అప్పుడు తక్కువకి తీసేసుకున్నామని చెప్పి ఇప్పుడు త్రీ క్రోర్స్ ప్రాపర్టీ వాల్యూ అయింది. ఇప్పుడు దీన్ని ఎట్లా తిరిగి మళ్ళీ మేము అది దాన్ని పొందాలా అని చెప్పి వెంకటరమణ అనే వ్యక్తికి ట్వంటీ ట్వంటీ టూలోనే నేను నైంటీ ల్యాక్స్కి అగ్రిమెంట్ చేసి ఇచ్చాను. నేను కొత్తగా ఇది మా మీద మళ్ళీ కేసు వేసినారు సార్. ఇది ఫేక్ అగ్రిమెంట్స్ అన్ని ఇట్లా, ఇది ఫేక్, ఇది ఫేక్, ఇంత ఫేక్ పెట్టుకొని మళ్ళీ మా మీద రివర్స్గా ఇట్లా మాట్లాడితే ఎంతవరకు సార్ ఇది? ఎంతవరకు సార్ ఇది దౌర్జన్యాన్ని మేము అడ్డుపడాలా సార్ ఇవన్నీ? అందుకే సార్ అధికారులు దీన్ని స్పందించి పై అధికారులకు చేర్చి ఇటువంటి దౌర్జన్యాలు చేయకూడదని, ప్రతి అధికారి కరెక్ట్గా వర్క్ ఉంటే ఇది ఇట్లాంటివి ఏం జరగవని చెప్పి మేము కోరుకుంటున్నాం సార్.
కోర్టు నుంచి ఏమైనా నోటీసులు వచ్చినాయి మీకు? మాకు ఒక ఈ- ఈ- ఇది ఇది వచ్చింది సార్.
నుంచి నోటీస్ కోర్టు ఇది అగ్రిమెంట్ నోటీస్ మాకు వచ్చింది సార్.
మాకు ఈ మంత్ వాయిదా ఉందండి.
మేము కోర్టుకు వేసినాం సార్. జరుగుతుంది సార్ అది.
సంబంధం లేదు సార్.
దయచేసి సార్, దీనికి రాజకీయం చేయొద్దండి. మాకు ఎటువంటి ప్రోత్సాహం లేదు, ఎటువంటి బలవంతం లేదు. ప్రతి రాజకీయ నేత కూడా మాకు దీని మీద కరెక్ట్గా వర్క్ చేస్తున్నారు. టీడీపీ వాళ్ళు కరెక్ట్గా మాకు న్యాయం చేయాలని వాళ్ళు ముందుకు వచ్చినారు. దయచేసి దీనిపైన చర్యలు తీసుకుని మాకు న్యాయం జరిగితే మేము ఎప్పుడూ రుణపడి ఉంటాం సార్.
Thank.